ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో బందరు ప్రభుత్వ హస్పిటల్లో రోగులకు పండ్లు, దుప్పట్లు, రగ్గులు పంపిణీ. అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు. స్థానిక మచిలీపట్నం ప్రభుత్వ హస్పిటల్లో ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సొసైటీ సభ్యుల సహకారంతో రోగులకు పండ్లు, దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఈరోజు మచిలీపట్నం ప్రభుత్వ హస్పిటల్ నందు గల రోగులకు పండ్లు, దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ముమ్ముందు ఇంక మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని వారు కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం అవ్వడానికి కృషి చేసిన సొసైటీ సభ్యుల సహకారం మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చిన్నం వెంకటేశ్వరరావు, సెక్రటరీ రమేష్, జాయింట్ సెక్రటరీ చింత శ్రీను, వైస్ ప్రెసిడెంట్ వడ్డి కాసులు మరియు ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ సభ్యులు విజయ్ శేఖర్, అమీర్, సిమోన్, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చారిటబుల్ సొసైటీ స్థాపించి ఇవాళ మూడో రోజు కార్యక్రమం. పొద్దున మార్నింగ్ నుంచి వాతావరణం సహకరించలేదు. అయినప్పటికీ మా వాటపల్లి రమేష్ గారు, చింతా శ్రీనివాస్ గారు, వడ్డిగాసులు, షేక్ సయ్యద్ అమీరు, సీమోన్ గారు, మా సభ్యులందరూ కలిసి వాతావరణం ఎలా ఉన్నప్పటికీ సరిగి మనం ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్న పేదవారికి, అక్కడ ఉన్న ఇబ్బంది పడే ప్రతి ఒక్కరిని మనం దుప్పట్లు, పళ్ళు పంపిణీ చేసి ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వీళ్ళందరూ ఇవాళ మార్నింగ్ మాకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశాం. మా ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ తరపున మా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
ఈరోజు ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా వరుసగా మాకు సేవా కార్యక్రమం మూడో రోజు భాగంగా ఈ బందర్లో ఉన్న మచిలీపట్నం స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో టీబీ పేషెంట్లకు మరియు ఇతర రోగులకు దుప్పట్లు, పళ్ళు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ చారిటబుల్ సొసైటీ ప్రెసిడెంట్ చిన్న వెంకటేశ్వరరావు ఆలియస్ చిన్న మరియు సొసైటీ సెక్రటరీ వాటపల్లి రమేష్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్ వడ్డీ కాసులు గారు, సభ్యులు సయ్యద్ అమీర్ గారు, విజయశేఖర్ రెడ్డి, సీమోన్ గారు అందరూ పాల్గొన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేస్తామని, చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడి దయ వల్ల కోరుకుంటున్నాం. మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఎన్టీఆర్ చారిటీ సొసైటీ స్థాపించి వరుసగా మూడో రోజున సేవా కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులందరికీ యాపిల్స్ అలాగే కమలకాయలు, దుప్పట్లు పంచడం జరిగింది. దీనికి సహకరించిన మరి దీనికి అధ్యక్షత వహించినటువంటి చిన్న వెంకటేశ్వరరావు గారు, అలాగే మరి సెక్రటరీగా నేను, జాయింట్ సెక్రటరీగా చింతా చిన్ని, అలాగే సీమోన్, అమీర్ గారు, వడ్డీ కాసులు గారు, వీళ్ళందరూ కూడా దీనికి సభ్యులుగా ఉండి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే సేవా కార్యక్రమాలను ముందు ముందు ఇంకా ఇంకా ఎన్టీఆర్ చారిటీ సొసైటీ ద్వారా ఇంకెన్నో చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, దానికి ప్రజలందరి సహకారం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.